అందరికీ హాయ్ అండి. చూడండి, నేను ఇదైతే పాలిస్టర్ క్లాత్ తీసుకున్నానండి. చూడండి, ఇది ఒకటి పావు ఇంచులు ఉంది. క్రాస్ పీస్ అయితే కట్ చేసుకొని జాయింటింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నార్మల్గా మనము ఏ దానితోటైనా సరే పైపింగ్ అనేది ఎలా వేసుకోవచ్చు అనేది చూపించడం కోసం అయితే ఈ వీడియో తీసానండి. ఇప్పుడు వచ్చేసి ఇదైతే నేను పాలిస్టర్ తీసుకున్నానండి. చూడండి, క్లాత్ పాలిస్టర్ తోటైనా కూడా మనం కాటన్ సిల్క్ తోటి ఎలా అయితే వేస్తామో అదే విధంగా వస్తుందండి. నేను ఇదివరకు మన వీడియోలో కాటన్ తోటి చూపించాను, సాటిన్ తోటి కూడా పైపింగ్ అనేది ఎలా వేయాలో చూపించాను. ఇప్పుడు మాత్రం పాలిస్టర్ క్లాత్ మనం నార్మల్గా పైపింగ్ ఇంకా పాలిస్టర్ క్లాత్ వేస్తే పిండినా కూడా క్లాత్ అనేది సిక్ అవ్వదు, ఏముండదండి, చాలా బాగా వస్తుంది. ఇలా క్రాస్ పీస్ అయితే ఒకటి పావు ఇంచులు తీసుకొని జాయింటింగ్ వేసుకొని వన్ సైడ్ ఫోల్డింగ్ అయితే ఏం చేయలేదండి. ఇప్పుడు ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న కటింగ్స్ అయితే చేసుకుంటున్నాను. మనకేంటి అంటే థ్రెడ్ పెట్టుకున్నా లేకుంటే నార్మల్ పైపింగ్ వేసుకున్నా సరే క్లాత్ అనేది నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇలా నీట్గా అన్నిటిని రౌండ్ తిరిగే దగ్గర కొంచెం ఎక్కువ కటింగ్స్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు థ్రెడ్ అయితే తీసుకోండి. నార్మల్గా ఇదివరకు చాలా వీడియోలలో కూడా చెప్పాను నేను, థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీ అండి. మళ్ళీ ప్రతి బ్లౌజుకు మనం పైపింగ్ వేసుకుంటే ఏ డిజైన్ కూడా అంత లుక్ రాదండి, చాలా బాగుంటుంది పైపింగ్ బ్లౌజ్ కూడా. చూడండి, ఇలా థ్రెడ్ పెట్టేసుకొని నీట్గా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం పైపింగ్ వేసేటప్పుడు మ్యాచింగ్ ఏ క్లాత్ లేకున్నా కూడా ఇలా పాలిస్టర్ క్లాత్ అయినా సరే తెచ్చుకొని అయినా సరే ఈజీగా పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. మనకి ఎక్కడ పగుళ్ళులాగా కూడా ఏమీ ఉండదు. నార్మల్గా మనం రోజు ఎలా అయితే పైపింగ్ వేసుకుంటున్నామో అదే విధంగా పైపింగ్ క్లాత్కు మన పాలిస్టర్ క్లాత్ తోటి కూడా పైపింగ్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి, స్టిచ్ వేసుకుంటూ. ఇది నేను కూడా నార్మల్ ఫుడ్ తోటే వేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా కొంచెం కొంచెంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ ఈ థ్రెడ్ అనేది దాని లోపలికి పెట్టేసుకుంటూ ఈజీగా కుట్టుకోవాలండి. నేను ఇదివరకు పైపింగ్ అయితే నార్మల్గా ఒకటే క్లాత్ పైన చూపించాను, రుబీ బ్లౌజ్ పైన. ఇప్పుడు వచ్చేసి ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందో మనకు. ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలండి పైపింగ్. చూసారా, ఈ విధంగా చాలా ఈజీగా పైపింగ్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటి అంటే బ్యాక్ సైడ్ ఇది చూడండి, బ్యాక్ నెక్ కూడా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది చూడండి ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి ఈ విధంగా. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం కుట్టేటప్పుడు పైపింగ్ యొక్క థ్రెడ్ ఉంటుంది కదా, మనం ముందుగా వేసుకున్నాము, మనది ఒక టంక్షన్ పాదం ఉంది కదా, దాని పక్కన నుంచి వచ్చేలాగా చూసుకుంటే మనకు నెక్ మొత్తం ఒకే లెవెల్లో స్టిచ్ అయితే పడిపోతుందండి. మనం కొంచెం కూడా పాదం అటు ఇటు జరపకుండా చూడండి, ఆ ఏదైతే పైపింగ్ వేసుకున్నామో దాని పక్కన నుంచి వచ్చేలా చూడండి. ఆ విధంగా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి.
ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. అప్పుడు మనకు కొంచెం ప్రాక్టీస్ లేకున్నా కొత్త వాళ్ళైనా సరే ఒక్కసారి కనుక ప్రాక్టీస్ చేశారనుకోండి ఈజీగా థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకోవచ్చు అండి. అది కూడా నార్మల్ ఫుడ్ తోటి మనం ఎలాంటి క్లాత్ ఇచ్చినా సరే అదే ఫినిషింగ్ తోటి వచ్చేస్తుందండి పైపింగ్ అయితే. చూడండి, ఇలా నీట్గా మొత్తం క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం నెక్ ఎంత పొడవు ఉందో అంతవరకు అయితే స్టిచ్ వేసేసుకోండి నీట్గా. చూసారా ఎంత నీట్గా ఒకే లెవెల్లో రావాలండి కుట్ట అనేది, అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో నీట్గా. భుజాలు కూడా ఎప్పుడు మనకు బ్యాక్ నెక్ వైపు ఉండేలాగానే చూసుకోండి ఆ జాయింటింగ్ అనేది. ఈ విధంగా ఇది వచ్చేసి నార్మల్గా ఎంత జారే క్లాత్ అయినా సరే ఈజీగా పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. రౌండ్ నెక్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.